ప్రతి వాడికి ఒక టైం డిసైడ్ చేసి పెట్టాడు దేవుడు. ఆ సమయం వచ్చిందాకా చెవులున్నా లేనట్టుగానే కూర్చుంటాడు, నోరున్నా లేనట్టుగానే మాట్లాడకుండా మౌనంగా కూర్చుంటాడు, చేతులున్నా పని చేయనట్టుగానే కూర్చుంటాడు, మొత్తం ఒక విగ్రహంలాగా కూర్చుంటాడు. ఎందుకు ప్రభువా నువ్వు అలా కూర్చున్నావు అంటే టైం ముందులే ఉండరా అంటాడు. బాగా వినాలి. ఏమంటాడు? టైం ముందులే ఉండు బేటా, ఎవడికి చేయాల్సిన న్యాయం వాడికి చేస్తా కదరా, అరే నేను ఉన్నా కదరా, నా పేరు ఉన్నవాడు. దేవునికి స్తోత్రం. పగ తీర్చుట నా పని, నేనే ప్రతిఫలం ఇత్తును. సంతోషించాల్సిన విషయం ఏంటంటే ఒక్కడిని కూడా వదిలిపెట్టడు దేవుడు. ఎవడికి చేయాల్సిన న్యాయం తప్పకుండా వాడికి చేస్తాడు. ఉన్నాడుగా పైన చూచుచున్న దేవుడు, ఎల్ షద్దాయ్, ఎల్ రోయి, సర్వశక్తి గల దేవుడు.